వర్క్ స్టైల్ వర్క్ స్టైల్ ఎలా అయిపోయిందంటే ఇది పర్టికులర్ టైమింగ్స్ అంటూ ఉండట్లేదు.
హ్మ్.
నైట్ డ్యూటీస్ షిఫ్ట్స్ చేస్తున్నారు, మార్నింగ్ షిఫ్ట్స్ చేస్తున్నారు. సో డెఫినెట్గా డయట్ అనేది చాలా ఎఫెక్ట్ అయిపోతుంది. ఏది ఉంటే అది కన్జ్యూమ్ చేయటము, లేదా జంక్ ఫుడ్కి అలవాటు పోవడము, short easy recipes, all packaged foods తీసుకోవడం ద్వారా మనకు ఈ pathological disorders, reproductive disorders especially women మీద చాలా ఎఫెక్ట్ చూస్తుంది.
హ్మ్. హ్మ్.
లైక్ ఎండోమెట్రియోసిస్, పీసీఓస్ కానీ ఫైబ్రాయిడ్స్ కానీ మనకు ఇంక్రీజ్డ్ రిస్క్ ఉంటుంది ఎప్పుడైతే మనం ప్యాకేజ్డ్ ఫుడ్ యూస్ చేస్తామో. దీంట్లో అంతా కూడా ఈ ప్యాకేజ్ ఫుడ్లో ఇంగ్రీడియంట్స్ అంతా చాలా వేరీడ్గా ఉంటాయి. అన్నీ కూడా ప్రిజర్వేటివ్స్ అనేటివి కంపల్సరీ యూస్ చేస్తారు. అవన్నీ కూడా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది మన బాడీ మీద. సో ఇవన్నీ కూడా మనకు బయటికి వచ్చే డిఫరెంట్ సిమ్టమ్స్తో ప్రజెంట్ చేస్తారు.
ఓకే. అండ్ ఇప్పుడు జెనెటికల్గా చూసుకున్నట్లయితే ఫైబ్రాయిడ్స్, ఇప్పుడు ఒక మ్, ఆడవారిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నవి, ట్రీట్మెంట్ జరిగింది ఆర్ సర్జరీ ద్వారా అది తీసేసాం, క్లియర్ అయిపోయింది. అయితే ఆవిడకి ఒక- ఒక ఫైవ్ ఇయర్స్ బేబీ అమ్మాయి ఇద్దరు ఉండొచ్చు లేదా ముగ్గురు ఉండొచ్చు. సో వీళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకొని, అంటే ఎలాంటి టెస్టులు చేసుకొని చేస్తే గనక ఆ జెనెటికల్గా వీళ్ళకి ఉందా లేదా అనేది తెలుస్తుంది అంటారు?
ఇది క్యాన్సర్ కాదు కనుక మనం ఎర్లీ స్క్రీనింగ్స్ అంటూ ఏమీ స్టార్ట్ చేయము.
Hmm.
సపోజ్ ఇప్పుడు మదర్కి కానీ పిన్నికి అది, లేదా పెద్దమ్మ అలా family history, mother side family history ఉందనుకోండి, అప్పుడు మనం రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఒక్కసారి రీచ్ అయినప్పుడు లేదా వాళ్ళు ఏదైనా సిమ్టమ్స్ ప్రజెంట్ అయినప్పుడు అప్పుడు మనం అల్ట్రాసోనోగ్రఫీ అనేది కంపల్సరీ అడ్వైస్ చేస్తాము.
ఉమ్. ఉమ్. ఓకే.
సో జెనెటిక్స్ ఇన్హెరిటెన్స్ ఉంటుంది కానీ it is not totally like a cancer where it has to be screened in the early stages.
Okay. And ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు జెనెటికల్ స్క్రీనింగ్ అని అన్నారు మనం. అయితే మదర్ సైడ్ ఎక్కువ చూడాలంటారా, ఫాదర్ సైడ్ ఎక్కువ చూడాలంటారా, ఎటువైపు చూడాల్సి వస్తుంది?
ఇది మదర్ సైడ్. ఇప్పుడు మదర్ సైడ్ వాళ్ళని మాత్రమే చూస్తారు. ఇప్పుడు ఫాదర్ వాళ్ళ అమ్మకు ఉంది అంటే ఇదేమి ఆ టైప్ ఇన్హెరిటెన్స్ రాదు. ఫాదర్ సైడ్ నుంచి ఇన్హెరిటెన్స్ అంటూ ఏముండదు. మదర్ సైడ్ ఇన్హెరిటెన్సే ఇది కామనెస్ట్గా చూస్తాము.
ఉమ్.
ఏవైనా కానీ జెనెటిక్ డిజార్డర్స్ ఫీమేల్కి ఎఫెక్ట్ అయ్యేది మదర్ సైడ్ నుంచి.
ఉమ్.
వేరే కొలనిక్ డిజార్డర్స్ కానీ వేరే డిజార్డర్స్ అంటే అది మదర్కి ఉన్న ఫాదర్కి ఉన్న ఎవరి లీనియేజ్లో ఉన్నా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
బట్ ఉమెన్ రీప్రొడక్టివ్ సిస్టమ్కి కన్సర్న్ అయితే మదర్ సైడ్ నుంచి మనము తీసుకుంటాం.
ఉమ్. ఓకే. అయితే ఇప్పుడు గర్భాశయ ఫైబ్రాయిడ్స్ అని స్పెసిఫిక్గా చెప్తున్నాం. జనరల్గా ఈ ఫైబ్రాయిడ్స్ ఆ గర్భాశయం అనేది కాకుండా ఇంక ఏ ఏరియాలో వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి ఎస్పెషల్లీ చూసేది దీనిని లియోమయోమెటా అంటాము. అంటే అది గర్భాశయంలో ఉంటాయి. ఒకసారి బ్రెస్ట్లో కూడా ఫైబ్రాయిడ్స్ అనేటివి ఉంటాయి. అవి స్మాల్ సైజ్గా వస్తాయి.
ఉమ్.
దీనికి ఫైబ్రాయిడ్ ఏదైనా ఫ్యాట్ కంటెంట్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు అది ఫైబ్రో అడినోమాగా డిస్మిస్ చేస్తాము. సో బట్ మన గర్భాశయ ఫైబ్రాయిడ్స్ వచ్చేసి మెన్స్ట్రువల్ డిజార్డర్స్ కాజ్ చేస్తాయి కనుక మనం దీని మీద స్పెసిఫిక్గా మనం ఫోకస్ చేస్తాము.
ఉమ్. ఉమ్. ఓకే.
అండ్ ఏమవుతుందంటే ఓవర్ లాంగ్ పీరియడ్ ఇలానే మెన్సెస్ బ్లీడింగ్ ఎక్కువగా అయిపోవడం ద్వారా పేషెంట్ అనేది అనిమిక్గా తయారైపోతారు.
అనిమియాకి దీనికి ఏదైనా సంబంధం ఉందంటారా?
అనిమియా అంటే బ్లడ్ లాస్ వెళ్ళి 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 వేరే పొటెన్షియల్ ఐరన్ రీప్లేస్మెంట్ కాక, హిమోగ్లోబిన్ సింథసైజ్ కాక అనీమియా అనేది సివియర్గా కూడా మనం చాలా మంది చూస్తూ ఉంటాము. నెగ్లెక్ట్ చేసేసేసి వాళ్ళ హెల్త్ కండిషన్స్ని వేరే సివియర్ అనీమియాలో ల్యాండప్ అవుతూ ఉంటారు వాళ్ళు.
ఓకే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్న వాళ్ళు ఎక్కువగా ఆ, మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న దాన్ని బట్టి చూస్తే ఎక్కువగా బ్లడ్ లాస్, మెన్సెస్ టైంలో బ్లడ్ లాస్ అవుతుంటారు. సో వీళ్ళు కొంతమంది ఆడవాళ్ళు ఎక్కువగా వెయిట్ లాస్ అయిపోతుంటారు, అంటే చాలా సన్నగా తయారైపోయి ఆ, అసలు అంటే ఒంట్లో శక్తి లేనట్టుగా తయారైపోతుంది. సో వాళ్ళకి మళ్ళీ వెయిట్ పుటాన్ అవ్వడానికి ఎలాంటి ఆ, అంటే ఎనర్జీ పరంగా కానివ్వండి, వెయిట్ పుటాన్ అవ్వడానికి ఎలాంటి ఫుడ్ కానీ ఎలాంటి ట్రీట్మెంట్స్ కానీ తీసుకుంటే సరిపోతుంది?
ఇది మెయిన్గా బ్లీడింగ్ వల్ల వస్తుంది కనుక ఫస్ట్ మనము బ్లీడింగ్ అనేది అరెస్ట్ చేయాలి, బ్లీడింగ్ని కంట్రోల్ చేయాలి. దీనికి కానీ మనకు ట్రానెక్సమిక్ యాసిడ్ టాబ్లెట్స్ కానీ, హార్మోనల్ టాబ్లెట్స్ యూలిప్రిస్టాల్ కానీ, లేదు అంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్, ఇది ఒక modality of treatment. This is non invasive type అనమాట, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ చేస్తారు. లేదు అంటే ఆ మయోమాస్ ఏదైతే కాజ్ చేస్తున్నాయో దానిలో తీసేయటం కానీ, ఇలా చేయడం ద్వారా ఈ బ్లీడింగ్ అనేది మనము డిక్రీస్ చేస్తాం. వన్స్ ఆ బ్లీడింగ్ డిక్రీస్ అయిన తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ అనీమియా సివియర్గా అయిపోయింది అనుకోండి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అవసరం పడతాయి, లేదా ఐరన్ ఇంజెక్టబుల్స్ పెడతాము, high protein diet, rich iron content foods ఇవన్నీ అడ్వైస్ చేస్తాము.
ఓకే
సో ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ ఆవిడకి సహకరిస్తలేదు, ఈవెన్ then ఆమెకి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుందంటే అప్పుడు గర్భాశయం తీసేయడానికి హిస్టరెక్టమీ అనే ప్రొసీజర్ని అడ్వైస్ చేయడం అవుతుంది.
ఓకే. అండ్ ఫైనల్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఫెస్టివల్ టైమ్స్లో అలాగే ట్రావెలింగ్ టైంలో పర్టికులర్గా వీళ్ళు ఏం చేస్తుంటారంటే కొంతమంది ఆడవాళ్ళు మెన్సెస్ టైంని ఎక్స్టెండ్ చేస్తుంటుంటారు. సో ఆ ఎక్స్టెండ్ చేసేదానికి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తుంటారు. సో ఆ ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్న టైంలో ఫైబ్రాయిడ్స్ పైన ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది?
ఇప్పుడు ఏదన్నా కల్చరల్ ఈవెంట్స్ కోసం కానీ ట్రావెల్ ఈవెంట్స్ కానీ పోస్ట్పోన్మెంట్ కోసం వస్తారు. అది కామన్గా మనం చూస్తుంటాం. పోస్ట్పోన్మెంట్కి ఏమి ఇస్తామంటే మళ్ళీ హార్మోన్ ట్యాబ్లెట్సే ఇస్తాం. So once the natural cycle మనం బ్రేక్ చేసేసి ఎక్స్టెండ్ చేసినప్పుడు డెఫినెట్గా నెక్స్ట్ సైకిల్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఫైబ్రాయిడ్ ఉండడం ద్వారా కావచ్చు, లేదా సైకిల్ ఇరెగ్యులారిటీ వల్ల కావచ్చు, లేదా కొంచెము హెవీ మెన్సెస్ బ్లీడింగ్ అనేది నెక్స్ట్ టైంలో మన వాళ్ళు కంప్లైంట్ చేస్తుంటారు. ఒక్క రిధమ్ అనేది మన బ్రెయిన్ ఫాలో అవుతుంటుంది. సో ఆ రిధమ్ని మనం డిస్టర్బెన్స్ చేసినప్పుడు న్యాచురల్గా నెక్స్ట్ దానికి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే. సో అసలు జనరల్గా అలా సైకిల్ డిస్టర్బ్ చేయడం కరెక్టేనంటారా? అంటే సజెస్టబుల్ అంటారా ఆడవాళ్ళకి?
అంటే రిలీజియస్ కల్చరల్ బిలీఫ్స్ అనేది మనకు మోర్ ఇంపార్టెంట్. సో వన్స్ మనకు ఆ స్పిరిచువల్ దాన్ని మనం ఏం కాంట్రాడిక్ట్ చేయడానికి ఉండదు, but you have to be prepared for the next cycle to be heavy అన్నట్టు. అప్పుడు మనకి ఎప్పుడైతే అవసరం ఉందో, బట్ ఏదైనా కూడా డాక్టర్ సజెషన్ మీద తీసుకోవాలి. ఈరోజు ఒక టాబ్లెట్ వేసుకున్నామా, మళ్ళీ ఎల్లుండి ఒకటి వేసుకున్నామా, మిక్స్ అండ్ మ్యాచ్ చేసేస్తూ ఉంటారు చాలామంది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఎలా డోస్ ఫాలో కావాలి, ఎంతవరకు బాడీ అనేది తీసుకోగలదు, ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, దాంట్లో ఎలా కనుక్కోవచ్చు, దీని ఈ ట్యాబ్లెట్ వల్ల ఈ సైడ్ ఎఫెక్ట్ వచ్చింది అనేది తెలుసుకోవడానికి డెఫినెట్గా డాక్టర్ కన్సల్ట్ అయితే మీకు డెఫినెట్గా మంచి సలహా అనేది వాళ్ళు ఇస్తారు. సో అది తీసుకోకున్నప్పుడు మనకు సైకిల్ ఇరెగ్యులర్గా అయిపోతుంది.
ఓకే అండ్ అండ్ ఇంకొకటి కొంచెం అంటే ఆ, అవగాహన లేని వాళ్ళ కోసం ఈ క్వశ్చన్ నేను అడిగేది. ఇప్పుడు సేమ్ సైకిల్ డిస్టర్బెన్స్ గురించి మాట్లాడుతుంది పర్టికులర్గా. సో దాని ఎఫెక్ట్ ఫైబ్రాయిడ్స్ మీద. ఇప్పుడు ఆ, హోమియోపతిలో కానివ్వండి, అలాగే ఆ, మన అలోపతిలో కానివ్వండి, ఒక ట్యాబ్లెట్ యూస్ చేస్తే సైకిల్ కంట్రోల్ కాకుండా కొంచెం ఎక్స్టెండ్ అవ్వడానికి ఒక వన్ వీక్ అలా ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలి అన్న ఒక ఫార్ములా ఏది ఫాలో అవ్వాలి అని అంటుంటారు. సో ఎడ్యుకేటెడ్ పీపుల్కి, డాక్టర్స్ రెగ్యులర్ కన్సల్ట్ అయ్యే వాళ్ళకి, గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. బట్ వాళ్ళకి అలా కన్సల్ట్ అవ్వని వాళ్ళకి, కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, సో ఇలాంటి వాళ్ళకి ఇది సజెస్టబుల్ అసలు కరెక్టేనా? ఈ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక త్రీ డేస్ కంటిన్యూగా ట్యాబ్లెట్ యూస్ చేయాలి, సో అప్పుడు మెన్స్ కొంచెం ఎక్స్టెండ్ అవుతాయి అన్న పాయింట్ మీద ఎక్స్ప్లెనేషన్.
అంటే allopathy doctors, ayurvedic doctors, homeopathy doctors, చాలా చాలా టైప్స్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. సో ఎడ్యుకేటెడ్ స్కిల్డ్ డాక్టర్స్ ఇచ్చే సలహా వేరు, వేరే వాళ్ళు ఇచ్చే సలహా వేరు. అండ్ ఓవర్ కౌంటర్ టాబ్లెట్స్ తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి చేతనైనంత, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు, వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు తీసేసుకుంటుంటారు. సో పాపప్ చేసేస్తుంటారు ఆ పిల్స్ని. సో మిస్యూజ్, అబ్యూస్ అవి చేయటం ద్వారా మెన్స్ట్రల్ సైకిల్ చాలా ఇరెగ్యులారిటీ వచ్చేస్తుంది. దాని ఎఫెక్ట్ ఈ సైకిల్కే ఉండొచ్చు, నెక్స్ట్ టూ త్రీ సైకిల్స్కి కూడా ఉండొచ్చు. సో డాక్టర్ ఎలా మీకు చెప్పారు, మీ బాడీ కాంపోజిషన్ ఏంటి, మీ బాడీ వెయిట్ ఏంటి, మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ సైకిల్ నెక్స్ట్ ఎప్పుడు ఉంది, ఎన్ని డేస్ యూజ్ చేయాలి అనేది ఎడ్యుకేటెడ్ గైనకాలజిస్ట్ ఒకటే మీకు చెప్పగలరు.
ఓకే, సో ఫైబ్రాయిడ్స్ ఎలా ఫామ్ అవుతాయి, సో ట్రీట్మెంట్స్ ఏంటి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, సో ఈ అంశం మీద సో చాలా క్లారిటీగా కన్క్లూడ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేశారు. So thank you doctor, thanks a lot.
Thank you so much.